స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో ప్రపంచ ఆలోచన దినోత్సవాన్ని మందమర్రి ఏరియాలోని సింగరేణి పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్ హాజరై బేడెన్ పాల్ జన్మదినం సందర్భంగా ప్రపంచ ఆలోచన దినోత్సవ వేడుకలను జరిపించారు. బేడెన్ పాల్ వారి సతీమణి లేడీ బేడెన్ పాల్ చిత్రపటాలకు పూలమాలలేసి నివాళులర్పించారు.
అలాగే ఈరోజు మన హెడ్ మాస్టర్ గారు ఈనాటి మన వరల్డ్ థింకింగ్ డే గురించి దాని ప్రాముఖ్యత, ఉద్దేశాన్ని చక్కగా వివరించారు మీ అందరికి కూడా. ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నా సరే, ఎన్ని ప్రాంతాలు ఉన్నా సరే, మతాలకు ప్రాంతాలకు అతీతంగా మానవాళి శ్రేయస్సు గురించి కృషి చేయడమే ముఖ్యంగా ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ లక్ష్యం. అవసరం ఉన్నప్పుడు మీరు సేవలు అందించడం, అందరినీ ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూడడం, జీవితంలో మీరందరూ కూడా చక్కటి క్రమశిక్షణ పాటిస్తూ మిగతా వారికి కూడా క్రమశిక్షణను తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ వయసులోనే ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్లో చేరి చాలా చక్కటి సేవలు అందించడానికి ప్రతి కార్యక్రమంలో కూడా మన కంపెనీ ఆర్గనైజ్ చేస్తున్న కార్యక్రమాలలో కూడా మీరు ఎంతో చక్కగా సేవలు అందిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు చక్కటి ప్రయోజకులు అవుతారని, మీరు భవిష్యత్తులో కూడా ఈ క్రమశిక్షణ ఇలాగే పాటించి ప్రతి ఒక్కరు కూడా మీ జీవితంలో చక్కటి పొజిషన్కి వెళ్ళాలని ఆశిస్తూ ఫ్యూచర్లో మీరందరూ కూడా అవసరం ఉన్నప్పుడు చక్కటి సేవలు అందించాలని కోరుతున్నాను.
కాబట్టి ఎక్కడున్నా కూడా ఈ ఎన్సిసి కానీ, ఎన్ఎస్ఎస్ కానీ, స్కౌట్స్ అండ్ గైడ్స్ అని కానీ ఏంటంటే ఇది రెండు విషయాలకి కేర్ ఆఫ్ అడ్రస్. ఏంటంటే ఒకటి డిసిప్లిన్, రెండవది పరమత సాధన. ఏ రకమైన ఫీలింగ్ లేకుండా, no religionism, no casteism, no regionalism, no linguism, ఏది లేకుండా అందరికీ కూడా సమాన అవకాశాలతో సమానంగా అందరినీ కూడా చూసి చక్కటి సహకారం అందించేటువంటి శిక్షణ ఇక్కడ ఉంటుంది. మరి లక్కీగా మన సింగరేణి మేనేజ్మెంట్ కూడా టైం టు టైం మనకి ఎప్పటికప్పుడు ఫండ్స్ రిలీజ్ చేసి అన్ని కార్యక్రమాల్లో కూడా మరి ఆర్థికంగా సాయం చేయడమే కాకుండా ప్రతిసారి కూడా మన అధికారులు వచ్చి మరి మనల్ని ఎంతో ప్రోత్సహిస్తూ ఈ రకమైనటువంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నందుకు మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు కూడా భవిష్యత్తులో చక్కటి క్రమశిక్షణ అలవాటు చేసుకుని ఈ క్రమశిక్షణతో పాటు మంచి చదువు సంధ్యలు కూడా నేర్చుకుని భవిష్యత్తులో గొప్పగా ఎదుగుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.